తిరుపతి జిల్లా పెళ్లకూరులో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పెన్నేపల్లిలోని అగర్వాల్ స్టీల్ ఫ్యాక్టరీలో బాయిలర్ పేలి భారీగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో 10 మంది కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. మరికొంతమందికి స్వల్పంగా గాయపడ్డారు. గాయపడ్డ వారిని నాయుడుపేట, నెల్లూరు ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది మంటల్ని అదుపు చేశారు. స్టీల్ ప్లాంట్లో రాత్రి షిఫ్ట్లో 50 నుంచి 70 మంది కార్మికులు పనిచేస్తున్నట్లు సమాచారం. వీరంతా బీహార్ వాసులేనని తెలుస్తుంది. అయితే యాజమాన్యం వివరాలు చెప్పకుండా గోప్యత పాటిస్తుండటంతో పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. గతంలో ఇదే పరిశ్రమలో బాయిలర్ పేలిన ఘటన జరిగినా యాజమాన్యం పట్టించుకోలేదనే విమర్శలు ఉన్నాయి. తాజాగా మళ్లీ అదే ఘటన పునరావృతం కావడంతో అక్కడ పనిచేస్తున్న కార్మికులతో పాటు పున్నేపల్లి గ్రామస్తులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు.
Full blasting, furnace blasting. Workers అందరూ మేనేజ్మెంట్ మీద వ్యతిరేకంగా ఉన్నారు. సేఫ్టీ లేదు. ఫస్ట్ కంపెనీలో సేఫ్టీ లేదు, విలేజ్కి సేఫ్టీ లేదు.
తమ్ముడు,
ఇక్కడ చాలా మంది సీరియస్గా ఇంజూరీగా ఉంటే మేనేజ్మెంట్ పట్టించుకోకుండా లైటింగ్స్ ఆపడము, పవర్ కట్ చేయడము, ఫర్నిస్ ఆఫ్ చేయకపోవడము చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తుంది bye.
నువ్వు తీసినావా? అక్కడ
Full blasting, furnace blasting. Workers అందరూ మేనేజ్మెంట్ మీద వ్యతిరేకంగా ఉన్నారు. సేఫ్టీ లేదు. ఫస్ట్ కంపెనీలో సేఫ్టీ లేదు, విలేజ్కి సేఫ్టీ లేదు.
తమ్ముడు.